ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం మండలం సుండిపెంటలో అంగన్వాడీ వర్కర్ల సమ్మె తీవ్ర రూపం దాల్చింది. సుండిపెంట అంబేద్కర్ సెంటర్లో ఏర్పాటు చేసుకున్న నిరవధిక దీక్ష మండపాల నుంచి అంగన్వాడీ వర్కర్లు ఒక్కసారిగా రోడ్డుకెక్కారు. దీంతో అంగన్వాడీ వర్కర్లకు ఏఐటియుసి యూనియన్ అలానే స్థానిక ప్రజా సంఘం నాయకులు సంఘీభావం తెలిపారు. అంగన్వాడీ వర్కర్లు ఒక అడుగు ముందుకేసి హైదరాబాద్ శ్రీశైలం రహదారిని దిగ్బంధించి అంగన్వాడీ వర్కర్లు తమ నిరసన వ్యక్తం చేయడంతో శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాలు పెద్ద ఎత్తున నిలిచాయి. దీనితో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. విషయం తెలుసుకున్న సుండిపెంట పోలీసు అధికారులు సర్ది చెప్పడంతో రహదారిపై సమ్మె తొలగించి కొంతసేపటికి యథావిధిగా వాహనాల రాకపోకలు కొనసాగాయి.
ఐఎఫ్టియు, సిఐటియు, కార్మికుల ఐక్యత. ప్రభుత్వ అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ప్రభుత్వ అంగన్వాడీ సమస్యలు వెంటనే.
అవుతుంది కాబట్టి మళ్ళీ వెళ్ళేసి మన సీట్లో అందరూ కూడా సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, సౌకర్యం, పెన్షన్ సౌకర్యం, ప్రభుత్వ ఉద్యోగులు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు.
శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు. శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.